అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ అయితే నేను పన్నీర్ కర్రీ చేయబోతున్నాను. అదేంటంటే ప్లెయిన్ పన్నీర్ అనమాట. మామూలుగా అయితే పాలాకేసి చేస్తారు, అలా కాకుండా నేను ప్లెయిన్గా చేస్తున్నాను. దానికి కావాల్సినవన్నీ చూపిస్తాను చూడండి. టమోటాలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పట్ట, గసగసాలు, ఒక ఏలకాయ, లవంగం, అల్లం, ముంతమాడి పప్పు, కొబ్బరి, ఉల్లిపాయలు. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మిక్సీకి వేసేసిన తర్వాత నేను మళ్ళీ మిగతా చూపిస్తాను. ఇవన్నీ మిక్సీకి వేసుకుందాము. ఇవన్నీ మిక్సీకి వేసుకుందామండి. ఇంట్లోనే కారం కూడా వేసుకుందామండి. మనకి ఎంత కారం కావాలో అంత. మేమైతే కారం కొంచెం ఎక్కువ తింటాము, అందుకని త్రీ త్రీ టూ స్పూన్ వేసుకుంటున్నాను. అలానే పసుపు కూడా వేసుకుందాము. గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్. నేను సాల్ట్ మాత్రం ఎప్పుడు చాలా తక్కువ వాడతాను, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు, అందుకని అనమాట. ఇవన్నీ మిక్సీకి పట్టేసి బాగా నూనెలో వేయించేస్తే సూపర్గా ఉంటుందన్నమాట కూర అయితే. మిక్సీకి అయితే నున్నగా పట్టేసాను, ఇంకా తిరగబాతు చేయడమే. ఆయిల్ పోసుకుందాము. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువే అవుతుంది. అలానే నెయ్యి కూడా కొంచెం వేసుకుందాం. నెయ్యి కూడా కొంచెం వేసుకుందామండి. నెయ్యి వేస్తేనే ఇది బాగుంటుంది. ఇదైతే నూనెలో బాగా వేగాలన్నమాట. నూనె అంతా బాగా పైకి వచ్చిందంటే బాగా వేగినట్టు మనకు గుర్తు. సాల్ట్ కూడా వేసేసాము. బాగా వేగాలి. వేగిన తర్వాత మనకు నీళ్ళు ఎంత కావాలో అంత పోసుకుందాం. మరీ అంత నీళ్ళు కాకుండా మరీ అంత గట్టిగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలన్నమాట. మీడియంగా బాగుంటుంది. చూసారు కదా, వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇది బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత ఇందులో పన్నీర్ వేసేద్దాం, అంతే, రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే పన్నీర్ వేసేద్దామండి కూరలో. రెడీ అయిపోయింది కూర అయితే, పన్నీర్ వేసేద్దాం. చూసారు కదా, పన్నీర్ అయితే వేసేసాను. లైట్గా కస్తూరి మెంతి ఫైనలీ లైట్గా ఉడికిందంటే కూర రెడీ అయిపోయినట్టే.
అన్నట్టు చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్ట్ అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. చెప్పాను కదా, చపాతీలోకి, పూరీలోకి, అన్నిట్లోకి సూపర్గా ఉంటుంది. మేమైతే ఇలా ప్లెయిన్గానే చేసుకుంటాము. పాలకు అలాంటివన్నీ వేస్తే నాకు అస్సలు నచ్చదు. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఓకే, అందరికీ బాయ్.